పత్తి పంట దాదాపుగా 80 నుంచి 90 రోజుల దశలో ఉంది. అంటే పూత నుంచి కాయ ఏర్పడే దశలో ఉంది. సో ఈ దశలో కనుక ముఖ్యంగా మనం రసం పీల్చే పురుగులు కనుక ఆశిస్తే దిగుబడి తగ్గే అవకాశం ఉంది. సో ముఖ్యంగా రసం పీల్చే పురుగులు ఏంటంటే ఈ రసాన్ని పీల్చడం ద్వారా వాటిని ఆ పేరు వచ్చింది రసం పీల్చే పురుగులని. సో ఇందులో ముఖ్యంగా మనకు పేనుబంక పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, తెల్లదోమ, తామర పురుగులు, నల్లి, పిండి నల్లి ఇవన్నీ కూడా ముఖ్యమైన ప్రధానమైన మన రాష్ట్రంలో పత్తి పంట మీద ఆశించే రసాయనిక పురుగులు ఇవి, రసం పీల్చే పురుగులు. సో ఈ పురుగుల్లో ముఖ్యంగా మనం 1 by 1 చూసుకుంటే మొదటగా పచ్చదోమ పురుగులు. సో పచ్చదోమ పురుగులు ఏంటంటే ఇవి ముఖ్యంగా ఇప్పుడు వర్షాలకి కొంచెం మబ్బుతో కూడిన గాలి వల్ల ఏంటంటే ఇవి తెగులు, ఈ పురుగులు ఎక్కువ ఆశించే అవకాశం ఉంది. సో ఈ పురుగుల గురించి కనుక మనం చూసినట్లయితే తల్లి పురుగు, పిల్ల పురుగులు ఆకు అడుగు భాగంలో చేరి రసాన్ని పీల్చడం వల్ల ఏంటంటే ఆ పురుగులు సోకిన ఆకులు ఏంటంటే దోనెలాగా మారిపోయి ఇంకా తీవ్రత ఎక్కువ అయితే ఏంటంటే ఆ మొక్క యొక్క సైజు అనేది గిడసబారిపోవడం అనేది జరుగుతుంది. సో దీన్ని గుర్తించి రైతన్నలు ఏంటంటే సమగ్ర యాజమాన్య చర్యలు చేపట్టాలి. సో సమగ్ర యాజమాన్య చర్యలు ఏంటంటే ఫస్ట్ మనము సమగ్ర యాజమాన్య చర్యలు పట్టేటప్పుడు ఏంటంటే కేవలం యాజమాన్య పద్ధతిలో ఏదైనా పురుగు కావచ్చు, రకరకాల పద్ధతులు ఉంటాయి. సో అందులో కేవలం మనము రసాయనిక మందులను మాత్రమే కాకుండా ముందు సాధ్యమైన ఇతర మార్గాలు ఏంటివి అనేవి రైతన్నలు వాళ్ళ స్థాయిలో తెలుసుకొని వాటిని చేపట్టడం మంచిది. సో ముఖ్యంగా ఏంటంటే ఈ పచ్చదోమ అనేది తీవ్రతను ఫస్ట్ తెలుసుకోవాలి. సో ఎంత తీవ్రత అంటే ఇప్పుడు తల్లి పురుగు అనేది 1 నుంచి 2 ఒక ఆకుకు, లేదా పిల్ల పురుగు 2 నుంచి 3 ఆకులకు ఉంటే మనం ఇమీడియట్గా సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. సో సస్యరక్షణ చర్యలో భాగంగా మనం ఏంటంటే కేవలం రసాయనిక ఎరువులను విచ్చలవిడిగా వాడడం వల్ల మనకు లాభం కంటే నష్టం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. సో ముఖ్యంగా ఏంటంటే ఈ సింథటిక్ పైరిథ్రాయిడ్ కానీ ఆర్గానో ఫాస్ఫేట్ అని ఇన్సెక్టిసైడ్స్ లేదా సో ఈ పురుగుల మందులు కేవలం వాటి మీద డిపెండ్ అవ్వడం వల్ల ఏంటంటే మనకు నష్టం ఎక్కువ జరుగుతుంది. సో ముఖ్యంగా ఏంటంటే ఈ రసం పీల్చే పురుగులకు ఏంటంటే మనం రైతన్నలు అందరూ కూడా ప్రైవేట్ విత్తనాలే వాడుతున్నారు. బోలుగాడ 2 అనే విత్తనం బయట ప్రైవేట్ విత్తనాలే వాడుతున్నారు. సో సాధ్యమైనంత వరకు అన్ని ప్రైవేట్ విత్తనాలు కూడా విత్తన శుద్ధి చేయబడి ఉన్నాయి. సో విత్తన శుద్ధి చేయబడినాయి. సో ఈ విత్తన శుద్ధి చేయడం వల్ల ఏంటంటే దాదాపుగా 20 నుంచి 25 రోజుల వ్యవధిలో ఈ రసం పీల్చే పురుగుల నుంచి మనకు కొంత తట్టుకునే మొక్కకు తట్టుకునే అవకాశం ఉంది.